ఫ్రెండ్స్, కాంతారా యాక్టర్ ప్రమాదవశాత్తు మృతి. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాంతారా టూ షూటింగ్ లో విషాదం చోటు చేసుకుంది. కేరళకు చెందిన కపిల్ అనే నటుడు ఉడిపి జిల్లాలోని కొల్లూరు సమీపంలో ప్రవహించే సౌపర్ణిక నదిలో ప్రమాదవశాత్తు పడి మృతి చెందారు. అయితే ఈ ఘటన మంగళవారం సాయంత్రం చోటు చేసుకుంది. కాంతారా టూ సినిమా చిత్రీకరణ ముగిసిన తర్వాత కపిల్ తన స్నేహితులతో కలిసి సౌపర్ణిక నదిలో ఈతకు వెళ్ళాడు. అప్పుడు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాడు. వెంటనే అక్కడ ఉన్న వారు సహాయ చర్యలు చేపట్టినప్పటికీ కపిల్ను రక్షించలేకపోయారు. ఈ సంఘటనతో కాంతారా టూ చిత్ర బృందం తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. ఈ చిత్రం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఉడిపి పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. ఈ విషయం తెలుసుకున్న కాంతారా హీరో ఎవరైతే ఉన్నారో ఆయన చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఎందుకంటే ఆయనే డైరెక్షన్, ఆయనే నిర్మాత. మళ్ళీ ఇప్పుడు కొత్త యాక్టర్ని తన ప్లేస్ ఎలా తీసుకురావాలనే ఆలోచనలో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు తన యాక్షన్ అంతా కూడా సగంగా పైనే యాక్షన్ చిత్రీకరణ అంతా కూడా తీయడం జరిగింది. ఇప్పుడు సడన్ గా అతను మృతి చెందడంతో ఇప్పుడు అతని ప్లేస్ ఎవరు పెట్టాలని పునరాలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కాబట్టి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.